బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన లేబర్ పార్టీ అధ్యక్షుడు కీర్ స్టార్మర్ దేశ కొత్త ప్రధానిగా నియమితులయ్యారు. లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. 400 సీట్లకు పైగా గెలుచుకుంది. లేబర్ పార్టీ నాయకుడు కీర్ స్టార్మర్ తదుపరి బ్రిటన్ ప్రధానిగా నియమితులయ్యారు. కీర్ స్టార్మర్ నియామకానికి బ్రిటన్ రాజు కింగ్ చార్లెస్ III ఆమోద ముద్ర వేశారు. ఎన్నికల ఫలితాలు వెలువడగానే కీర్ స్టార్మర్ బకింగ్హామ్ ప్యాలెస్లో
యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మీకు శుభాలండి. మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. అట్లాగే నా కొరకు, మరి మా యొక్క పరిచర్యల కొరకు, మన సబ్స్క్రైబర్స్ అందరి కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మీకు ముందుగా నా మనవి. ఒక ముఖ్య వార్తా కథనాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. క్రైస్తవ దేశమైనటువంటి మరి బ్రిటన్, ఆ యూకేలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయండి. ఈ ఎన్నికల్లో రిషి సునాక్ అనేటువంటి భారతీయ మూలాలున్నటువంటి ఈ వ్యక్తి ఓడిపోవటం జరిగింది.
I'd like to express my gratitude to my wife Akshata and our beautiful daughters. I can never thank them enough for the sacrifices they have made so that I might serve our country. One of the most remarkable things about Britain is just how unremarkable it is that two generations after my grandparents came here with little, I could become Prime Minister, and that I could watch my two young daughters light Diwali candles on the steps in Downing Street. We must hold true to that idea of who we are, that vision of kindness, decency, and tolerance that has always been the British way. This is a difficult day at the end of a number of difficult days, but I leave this job honoured to have been your Prime Minister. This is the best country in the world, and it is thanks entirely to you, the British people, the true source of all our achievements, our strengths, and our greatness. Thank you.
ఇదే ఒక సంచలనమైన వార్తా కథనంగా మీ దగ్గరికి తెస్తున్నాను. ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా, చిత్తు చిత్తుగా, చిత్తు చిత్తుగా, <laughs> మళ్ళా చెప్తున్నానండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. చిత్తు చిత్తుగా, చిత్తు చిత్తుగా రిషి సునాక్ ఓడిపోయాడు. అదేంటండి బాబు, ఆయన భారతీయ మూలాలున్న వ్యక్తి, మనం సంతోషపడాలి కానీ ఇలా మాట్లాడతారేంటండి పాస్టర్ గారు అని మీరు అనుకోకండి. హైందవ సోదరులు అయితే ఖచ్చితంగా ఇలాగే అనుకుంటారు.
ఇక్కడ విషయం ఏంటంటే, భారతీయ మూలాలున్న వ్యక్తిగా నేను ఆయన గౌరవిస్తాను, ఆయన ప్రేమిస్తాను. ఓకే. అయితే హైందవం వర్సెస్ క్రైస్తవంగా మనం ఆలోచన చేస్తే ఖచ్చితంగా రిషి సునాక్ను ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు వ్యతిరేకించి తీరాల్సిందే. ఎందుకో తెలుసా? నిజంగా చాలా బాధపడిన సందర్భం ఉందండి. చాలామంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీశాడు ఈయన. పరాయి దేశంలో మొన్న ఈ మధ్య నేను ఆస్ట్రియాలో ఉన్న ఒక సోదరితో మాట్లాడినప్పుడు ఆ సోదరి కూడా చాలా బాధపడింది ఈ విషయంలో. ఈయన పరిపాలన చేసే ముందు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముందు భగవద్గీత మీద ప్రమాణం చేశాడు అన్న మాట వింటే ఎందుకో నాకు చాలా బాధ, కోపం వచ్చిందండి.
Particularly on the eve of Janmashtami. Can I just start by paying tribute to my colleagues and friends who are here from your local council and your local MP, Oliver, because they do an extraordinary job.
ఎందుకని ఇప్పుడు మన భారతదేశంలోనైతే అది సాంప్రదాయం కనుక, హిందూ మెజారిటీ కలిగిన ప్రాంతం, దేశం కనుక తప్పు కాదది. కానీ క్రైస్తవ సాంప్రదాయాలు కలిగినటువంటి మరి ఇంగ్లాండ్ దేశంలో చూసారా, మరి బ్రిటన్లో ఈయన భగవద్గీతను తీసుకెళ్లి మొట్టమొదటిసారిగా ఏ ప్రధాని ఇంతవరకు ఆ దేశంలో చేయనటువంటి ఒక బాధాకరమైనటువంటి అంశంగా మరి దీన్ని మనం చూడాల్సిందే. ఏంటండి, భగవద్గీత మీద ప్రమాణం చేసి ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టాడు. ఏమండి, నిజంగా ఇతని గొప్పతనం కాదది, అక్కడున్న ప్రజల గొప్పతనం, అక్కడున్న ప్రభుత్వం గొప్పది అని మనం పొగిడి తీరాలి. ఎందుకంటే ఇది క్రైస్తవ దేశం, భగవద్గీత మీద నువ్వు ఎలా చేస్తావు, కుదరదు, Bible మీద ప్రమాణం చెయ్యి అని అడగాలి. కానీ వారు ఎంత ప్రజాస్వామిక దేశం అంటే, ఎంత మంచి దేశం అంటే, ఎంత చక్కగా స్వేచ్ఛాయుతంగా ఎవరి స్వేచ్ఛ వారికి, ఎవరి మతం వారిది, ఎవరిని ఎవరైనా ఆరాధించుకోవచ్చు, ఎవరిష్టం వారిది అనడంలో క్రైస్తవ దేశాలు ఎప్పుడూ ముందుంటాయండి. అమెరికా కూడా ఇలాంటి అడ్డంకులు పెట్టదు, క్రైస్తవులు ఎవరు కూడా ఇలాంటి అడ్డంకులు పెట్టరు. అయినా క్రైస్తవ సమాజం కాస్తంత బాధ కలిగింది. అర్థమైందా? భారతీయ మూలాలున్న వ్యక్తిగా మనం ఈయన్ని గౌరవించి తీరదాం, ప్రేమిద్దాం, సంతోషపడదాం. బట్ అదే సమయంలో క్రైస్తవ వ్యతిరేకిగా భగవద్గీతను తీసుకుని వెళ్ళి పార్లమెంటులో పెట్టి దాని మీద ప్రమాణం చేయడం అన్నది ఖచ్చితంగా క్రైస్తవులు దాన్ని ఖచ్చితంగా ద్వేషిస్తారు, ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తారు. ఇప్పుడు ఇది మనందరికీ సంతోషకరమైనటువంటి వార్తా కథనం అండి. చిత్తు చిత్తుగా ఓడిపోయి రిషి సునాక్ను ఇంటికి పంపించేసింది మరి లేబర్ పార్టీ. మరి బ్రిటన్కు ప్రధానిగా కీర్ స్టార్మర్ అనే వ్యక్తి ఇప్పుడు ప్రధాని అయ్యాడండి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో 412 స్థానాల్లో లేబర్ పార్టీ ఘన విజయం పొందింది అంటూ ఒక వార్తా కథనం వెలువడిందండి. 121 సీట్లతోనే సరిపెట్టుకున్నటువంటి కన్సర్వేటివ్ పార్టీ అంటే రిషి సునాక్ పార్టీ ఆ ఓటమికి తనదే బాధ్యత అని రిషి సునాక్ ప్రకటించాడండి. మరి సత్తా చాటిన 28 మంది భారతీయ సంతతి వ్యక్తులు కూడా ఉన్నారు అంటూ వ్రాయడం సంతోషదాయకం. వారు క్రిస్టియానిటీని సపోర్ట్ చేస్తూ కీర్ స్టార్మర్ను పార్టీలో ఉండి ఆయన్ని నాయకుడిగా ఎన్నుకుంటున్నారు కనుక చాలా సంతోషకరమైనటువంటి వార్తా కథనం. నేను ఈ వార్తా కథనాన్ని మీకు ఇంకా కొంచెం సవివరంగా వినిపించే ప్రయత్నం చేస్తానండి. ఆ పేపర్లో ఉన్న వార్తా కథనాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. బై the way, దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశాన్ని తాను చేసినటువంటి ఆ పొరపాటు వలన ఖచ్చితంగా తన అధికారాన్ని ఆయన కోల్పోయాడు. వెంటనే రెండేళ్లలోనే తన అధికారాన్ని కోల్పోయాడండి. Note this point everybody. దేవుడు చక్కని అవకాశం ఇస్తే కృతజ్ఞత కలిగి క్రైస్తవ దేశంలో ఉంటూ ఏమండి, సరే ఒక హిందువుగా జీవించినా పర్వాలేదు, క్రైస్తవ సాంప్రదాయ ప్రకారంగా Bible మీద ప్రమాణం చేసి ప్రధాని పదవిని స్వీకరిస్తే తప్పేంటండి? Bible కూడా ఒక పవిత్ర గ్రంథమే కదా. అహం కాదు, నాకు భగవద్గీతే కావాలి, భగవద్గీత మీదే ప్రమాణం చేయాలి అని దేవునికి కోపం కలిగేటట్లుగా చేశాడు గనక తనకి ఇవ్వబడిన మొదటి ఛాన్స్ను తన చేతులారా తానే పోగొట్టుకున్నాడు. ఇది నా అభిప్రాయం అండి. దేవుడు అవకాశం ఇస్తాడు, దాన్ని జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని తీరాలి అన్న నీతి ఇతని జీవితం నుండి మనం నేర్చుకోవాలి. లండన్ నుండి వెలువడినటువంటి కథనం మీకు వినిపిస్తున్నానండి. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి లేబర్ పార్టీ అధ్యక్షుడు కీర్ స్టార్మర్, ఈయనకి 61 సంవత్సరాల వయసు అండి. బహుశా రిషి సునాక్కి 42 ఏళ్ళు అనుకుంటున్నాను. దేశ క్రొత్త ప్రధానిగా నియమితులయ్యారు. స్టార్మర్ నియామకాన్ని బ్రిటన్ కింగ్ చార్లెస్ III ఆమోదించారు. ఫలితాల అనంతరం స్టార్మర్ బకింగ్హామ్ ప్యాలెస్లో రాజును మర్యాదపూర్వకంగా కలవటం జరిగిందంటండి. ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చార్లెస్ ఆయన్ను ఆహ్వానించడం జరిగిందటండి. ఆయన సమక్షంలో దేశ 58వ ప్రధానిగా స్టార్మర్ బాధ్యతలు చేపట్టనున్నారండి. అనంతరం అధికార నివాసం 10 డౌనింగ్ స్ట్రీట్లో నూతన ప్రధాని దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. దేశానికే తన మొదటి ప్రాధాన్యమని, తర్వాతే పార్టీ అని స్పష్టం చేశారు. ఇది మంచి పద్ధతి అండి.
ప్రజాసేవ ఒక గౌరవం అని వ్యాఖ్యానించారండి. దేశాన్ని పునర్నిర్మిస్తానని ప్రతిన పూనారు. స్టార్మర్ లండన్లోని తన సొంత స్థానం హాల్బోర్న్ సెయింట్ పాంక్రస్ నుంచి 18,884 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. సర్వేలు చెప్పినట్టే బ్రిటన్ ఎన్నికల్లో స్టార్మర్ నాయకత్వంలోని లేబర్ పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధించింది. ఆల్రెడీ సర్వేల ప్రకారంగానే జరిగిందంటున్నారండి. అంటే అక్కడ ప్రజలకు అర్థమైపోయింది, ఈయన మీద బాగా వ్యతిరేకత వచ్చేసింది. ఎవరి మీద? రిషి సునాక్ మీద. England, Scotland, Wales, Northern Ireland వ్యాప్తంగా గల 650 స్థానాలకు గాను 33.7% ఓట్లతో 412 సీట్లు దక్కించుకుంది లేబర్ పార్టీ. గత ఎన్నికల్లో ఆ పార్టీ 201 స్థానానికి పరిమితమైంది. రిషి సునాక్ 44 సంవత్సరాలు అంటండి ఈయన వయసు. ఈయన నేతృత్వంలో అధికార కన్సర్వేటివ్ పార్టీ 23.7% ఓట్లు పొంది 121 సీట్ల దగ్గర ఆగిపోయింది. 2019తో పోలిస్తే ఏకంగా 250 సీట్లను కోల్పోయింది. చూసారు ఎంత భారీగా ఓడిపోయిందో, చాలా చాలా ఘోర పరాజయం అంటారు దీన్ని. మెజారిటీకి 326 సీట్లు అవసరం. శుక్రవారం ఓట్ల లెక్కింపు ప్రారంభమైన కొద్ది గంటలకే భారత కాలమాన ప్రకారం ఉదయం 10 గంటలు లేబర్ పార్టీకి 368 సీట్లు సాధించి మ్యాజిక్ ఫిగర్ను అధిగమించేసింది. ఫలితాలు వెల్లడి అయ్యాక సుందర్ల్యాండ్లో 18,847 ఓట్ల మెజారిటీతో లేబర్ పార్టీ తొలి విజయాన్ని నమోదు చేసింది. తాజా విజయంతో 14 ఏళ్ల తర్వాత లేబర్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. స్టార్మర్కు ఫోన్ చేసి సునాక్ శుభాకాంక్షలు తెలియజేశారు. 2 ఏళ్ల క్రితం ప్రధానిగా ఎన్నికైన ఆయన ఆ పదవి చేపట్టిన తొలి భారత సంతతి వ్యక్తిగా చరిత్ర సృష్టించాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఏమండి, ఫలితాల అనంతరం కింగ్ చార్లెస్ త్రీని కలిసి సునాక్ ప్రధాని పదవికి రాజీనామా చేశారు. రాజు దాన్ని ఆమోదించారు. బ్రిటన్ కాలమానం ప్రకారంగా గురువారం ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. రాత్రి 10 గంటల వరకు కొనసాగింది. ఈ ఎన్నికల్లో భారత సంతతికి చెందిన వ్యక్తులు 28 మంది విజయం సాధించారు. రైట్ అండి, ఇంతవరకు చాలు. ఓకే, మీకు అర్థమైంది కదా విషయం అంతా మీకు క్లియర్గా మీకు చెప్పాను. రైట్, కనుక ఇక్కడ రిషి సునాక్ ఓడిపోవటం అన్నది నేనైతే రవ్వంత కూడా బాధపడలేదండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే అతను హిందుత్వపు భావాజాలంతో క్రైస్తవ సమాజాన్ని ఎట్లా పరిపాలన చేస్తాడు?
కాబట్టి ఖచ్చితంగా దీన్ని నేనైతే వ్యక్తిగతంగా వ్యతిరేకిస్తున్నాను. ఫస్ట్లోనే నేను వ్యతిరేకించానండి. ఓకే, ఫస్ట్లోనే మన వీడియోలు చూడండి. ఫస్ట్ దఫాల్లోనే ఈయన విధానం మీద నేను వ్యతిరేకించాను. ఈయన త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలని కూడా నేను కోరుకున్నాను. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. మరి ఒక క్రైస్తవ సంబంధితమైన వ్యక్తి, ఒక క్రైస్తవుడు మరి క్రైస్తవ దేశాన్ని పాలించడానికి దేవుడు మరలా తిరిగి అవకాశాన్ని ఇచ్చాడు. ఆయనకే ఘనత, మహిమ కలుగుగాక. దీన్ని భారతదేశంలోకి చొప్పించి చూడబాకండి. పరాయ దేశ వార్తా కథనంగానే దీన్ని ప్రతి ఒక్కరూ చూడాలని ప్రభు పేరిట కోరుకుంటూ ఉన్నాం.